నారాయణపేట సభలో kcr పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. నారాయణపేట పర్యటనకు విచ్చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం బహిరంగ సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ పాలమూరు జిల్లాకు జరిగిన అన్యాయాన్ని ప్రస్తావిస్తూనే గత పదేళ్లుగా kcr ముఖ్యమంత్రిగా ఉంటూ పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులను పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేశాడని రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr కు రాజకీయ భిక్ష పెట్టి ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే అలాంటి జిల్లా ప్రజలకే మోసం చేసిన దుర్మార్గుడు kcr అంటూ రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. పద్నాలుగు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు రాష్ట్రంలో నిర్వహిస్తుంటే ఓర్వలేని తండ్రి, కొడుకు, కూతురు, అల్లుడు విమర్శలు చేస్తున్నారని, తాము చేస్తున్న అభివృద్ధి kcr కంటికి కనబడడం లేదా, అయితే kcr కళ్లకు పచ్చకామెర్లు వచ్చాయా అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. పాలమూరు జిల్లాకు జరిగిన అన్యాయాన్ని తీర్చేందుకు తాను జిల్లాపై ఈ జిల్లా బిడ్డగా ప్రత్యేక దృష్టి పెట్టానని, ప్రాజెక్టుల పూర్తితో పాటు పరిశ్రమలు సాగునీరు తీసుకొచ్చి తీరుతానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పదేళ్ల kcr పాలనపైన ఏ చర్చకైనా తాను సిద్ధమంటూ kcr కు సీఎం రేవంత్ సవాల్ విసిరారు. జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో kcr కు మరోసారి గుణపాఠం చెప్పాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రోజు మనము ఆడబిడ్డల పెట్రోల్ బంకు నిర్వహించుకోవడానికి ప్రారంభించుకున్నాం. ఇదే కాదు, ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు, పేదవాడి ఆత్మ గౌరవం ఇందిరమ్మ ఇల్లు అని ఆనాడు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పేదలకు, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు ఇందిరమ్మ ఇల్లు ఆనాడు ఇస్తే పది సంవత్సరాలు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆశ చూపించి పదేళ్ళు మనల్ని మోసం చేసినందుకు తగిన గుణపాఠం చెప్పి ఈనాడు ప్రజాపాలన తెచ్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు ఐదు లక్షల ఇళ్లు దాదాపుగా తెలంగాణ రాష్ట్రం నలుమూలల ప్రతి నియోజకవర్గానికి దాదాపుగా మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వాలని ఈ రోజు నిర్ణయం తీసుకొని ఆ ఇందిరమ్మ ఇండ్ల శిలా ఫలకాలు ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు, నూతన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ఈ రోజు పునాదులు తీసి ఈ రోజు మనం పనులను ప్రారంభించుకున్నాం మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో. అదేవిధంగా మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం ఈ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదే విధంగా మన స్థానిక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా శాసనసభ్యులు అచ్చంపేట వంశీ కృష్ణ గారు, కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, జడ్చర్ల అనిరుద్ధ రెడ్డి గారు, నాగర్ కర్నూల్ డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, వనపర్తి మేఘారెడ్డి గారు, షాద్ నగర్ శంకర్ గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, ఈరోజు మక్తల్ మీ అభిమాన నాయకుడు శ్రీహరి గారు, వాకిటి శ్రీహరి గారు, నా సహచర శాసనసభ్యులందరూ ఈ రోజు వేలాది మంది అభిమానులను ఇక్కడికి తరలి వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, ఆ పక్కన మా ఆడబిడ్డలు దాదాపుగా పది పదిహేను వేల మంది ఆడబిడ్డలు వచ్చి ఈ ప్రభుత్వం మాది, మా తమ్ముడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తుండు, మేము ఆదరించాలి, మేము ఆశీర్వదించాలని మా సోదరుల కంటే మా సోదరి మనులు వేలాది వచ్చి ఈ రోజు క్రమశిక్షణతో అక్కడ కూర్చొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. మిత్రులారా, ఈ రోజు ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. ఆనాడు నిజాం నవాబుల నుంచి విముక్తి కలిగిన తర్వాత మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మా పాలమూరు బిడ్డ బూరుగుల రామకృష్ణారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహిస్తే మళ్ళీ ఏడు దశాబ్దాలు మా పాలమూరు జిల్లాకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ సరైన ప్రాతినిధ్యం రాలే. ఏడు దశాబ్దాల తర్వాత ఈ పాలమూరు బిడ్డల ఆశీర్వాదం వల్ల మీరు అండగా నిలబడి పన్నెండు మంది పార్లమెంటు సభ్యులను గెలిపించి ఆశీర్వదించి నన్ను హైదరాబాద్ పంపిస్తే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ పాలమూరు ఎన్నిసార్లైనా మన పాలమూరు పేదరికాన్ని చూపించి ప్రపంచ దేశాలలో మార్కెటింగ్ చేసుకున్నారు తప్ప మన జిల్లా అభివృద్ధి చేయలే. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతున్న మేధావులను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న వాళ్ళను, నీళ్లు నాగరికత వేస్తాయి, నీళ్లు పంటలు తీసుకొస్తాయి, మీ నీళ్లు పసిడి బంగారాన్ని పండిస్తాయి. మరి నీళ్లు నాగరికత తేవాల్సింది, పసిడి పంటలు పండించాల్సిన ఈ పాలమూరు జిల్లాలో కృష్ణానది జలాలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు దశాబ్దాలుగా పారుతున్నా మాకెందుకు పసిడి పంటలు రాలేదు, మా కష్టాలు ఎందుకు తీరవలేదు, మా కన్నీళ్లు ఎందుకు తూడవలేదని నేను అడుగుతున్నా. ఈ పాలమూరు జిల్లా నాడు ఉమ్మడి రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదా? అంతెందుకు రెండు వేల తొమ్మిదిలో నాడు చంద్రశేఖరరావు గారు కరీంనగర్ జిల్లా ప్రజలు తగ్గితే భుజాన జోలె వేసుకొని జోలె పట్టుకొని పాలమూరు జిల్లాకు వచ్చి ఈ ప్రాంతంలో ప్రజల్ని అడుక్కుంటే నా పాలమూరు సోదరులు, మా సోదరి మల్లులు నీకు భిక్ష పెట్టిండ్రు. నీ బొత్తలో భిక్ష వేసి పార్లమెంటు సభ్యుని చేసి ఢిల్లీకి పంపిస్తే నువ్వు పార్లమెంటు సభ్యుడిగా పదవిని ఎలగబెట్టినావు. సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు తెచ్చినా అని గొప్పలు చెప్పుకున్నావు. ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకుంటున్నావు. తెలంగాణ రాష్ట్రం అంటే పాలమూరు బాగుపడతాన్నావు, వలసలు ఆగిపోతాయన్నావు, మా కన్నీళ్లు పూడుస్తా అన్నావు, మా ప్రాజెక్టులు పూర్తి చేస్తా అని మాట ఇచ్చినావు. నేను ఇవాళ అడుగుతున్న వేదిక మీద నుంచి పది సంవత్సరాల ముఖ్యమంత్రి ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల తొమ్మిదిలో మేము హక్కున చేసుకొని మా కడుపులో పెట్టుకొని చూసుకుంటే, మేము భుజాల మీద పెట్టి మోసుకుంటే, పాలమూరులో ఊరు లేకపోయినా, పార్లమెంటులో నీకు లోను రాకపోయినా, మేము ఎంపీగా గెలిపిస్తే, మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినావు. ఆ సంగతి మర్చిపోకు. మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న నువ్వు మా ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా ఇవాళ ఈ వేదిక మీద నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, కొండనాలు మాటలు. ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని, పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండు సార్లు నువ్వే ముఖ్యమంత్రి కదా, నీవే ప్రభుత్వం కదా, మా జూరాల ప్రాజెక్టు పూర్తెందుకు కాలే? మా కల్వకుర్తి ఎత్తిపోతలు కంప్లీట్ ఎందుకు కాలేదు? మా నెట్టపాడు, మా కోయిల్సాగరు, మా సంగంబండ, సంగంబండలో ఒక బండ అడ్డపడితే పది పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వన్న పంట పంట కొట్టగా పదివేల ఎకరాలు పల్లెల్లో ఎడారిగా మారితే నీకు మనసు రాలే, సంగం బండలో బండ బలగొట్టలే. కానీ మేము వచ్చిన తర్వాత ఆ బండ బలగొట్టి ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చినాం. ఇవాళ ఇవాళ కోయిల్సాగర్, ఇవాళ మీ ఆర్టీఎస్, ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు పదేళ్లలో పూర్తి చేయలేదు? అదే కాదా నాడు ఉమ్మడి రాష్ట్రంలో జూపల్లి కృష్ణారావు గారు, చిన్నారెడ్డి గారు, డాక్టర్ మల్లురవి గారు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడి, ఆనాడు అరుణమ్మ గారు కూడా మంత్రిగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేయాలి, పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి అని కొట్లాడి దూరాల నుంచి నీళ్లు తీసుకోవాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అనుమతి తీసుకొచ్చింది. ప్రాజెక్టు మంజూరైంది. ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం అంచనాలు వేసి టెండర్లు పిలిచింది. కానీ చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెంచిండు. టెండర్లు పెంచిండు, కాంట్రాక్టర్లకు ఇచ్చిండు, కమిషన్లు పెట్టిండు, జూరాల నుంచి నీళ్లు తీసుకోవాల్సిందని శ్రీశైలం బ్యాక్ వాటర్స్ కు పంపించాడు. ఇవాళ శ్రీశైలానికి ఆ ప్రాజెక్టును తరలించడం వల్ల ఈ రోజు పాలమూరు ఎడారిగా మారుతుంది. పదేళ్ల పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసిన కల్వకుర్తి పూర్తి చేసిన, భీమా నెట్టెంపాడు కోయిల్సాగర్ రాజోలపట్ల పూర్తి చేస్తుంటే, తుమ్మిళ్ళ ప్రాజెక్టును పూర్తి చేస్తుంటే ఈ ఆంధ్రప్రదేశ్ మనకు అభ్యంతరం పెట్టకపోయి ఉండే. పదేళ్లలో నువ్వు ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, పాలమూరుకు పడావు పెట్టినావు కాబట్టి ఇవాళ మా ప్రాంతం ఎడారిగా మారింది. ఆనాడు రెండు వేల పద్నాలుగులో నేను కొట్లాడి తెచ్చిన మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు ఒకనాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దివంగత నాయకుడు చిట్టెం నర్సిరెడ్డి గారు మొట్టమొదట ప్రస్తావించిన మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు గురించి. ఆ తర్వాత వారు చనిపోయినాక దాని గురించి మాట్లాడిన వాళ్ళే లేరు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకున్న తర్వాత ఆ కాగితాలు వెలికి తీసి నేను కొట్లాడి రెండు వేల పద్నాలుగులో ఈరోజు నా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు తీసుకొచ్చి ఆనాడు పదిహేను వందల కోట్ల రూపాయలతో అంచనా అయ్యింది. పదిహేను వందల కోట్ల రూపాయలతోని లక్ష ఏడు వేల ఎకరాల ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు తెచ్చిన. పదేళ్ళు నా మీద కక్షతోని, పాలమూరు మీద పగతోని చంద్రశేఖరరావు ఈ ప్రాజెక్టును పక్కన పెడితే ఈ రోజు నేను వచ్చిన తర్వాత తిరిగి వాటిని దుమ్ము దులిపి పనులు మొదలుపెట్టిన. ఇవాళ నాలుగున్నర ఐదు వేల కోట్ల రూపాయలతోటి మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయాలి రెండేళ్లలో అని ఈ రోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తే ఇవాళ పగబట్టి ఆయన టీవీలలో పేపర్లలో అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారని అంటున్నాడు. నేను అడుగుతున్న చంద్రశేఖరరావు, నువ్వు డెబ్బై ఏళ్ళు మాకు అన్యాయం జరిగింది, మా ప్రాంతంలో నీళ్లు పోయినా మా ప్రాంతం నుంచి తరలిపోతున్న కృష్ణానది జలాలు మాకు తాగడానికి మా సాగునీరుకు అందు రాకపోయినా ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా భాక్రానంగల్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా తట్ట పని, పాల పని, మట్టి పని, చెమట తీసే ప్రతి పని మా పాలమూరు బిడ్డలు చేసి దేశానికి ప్రాజెక్టులు అందించారు. ఇవాళ ఈ దేశంలో పంట పండుతుందంటే మా పాలమూరు బిడ్డల స్వేదం ఉంది, మా రక్తం ఉంది, మా కష్టం ఉంది. అట్లాంటి మా జిల్లా ఎడారిగా మారి వేలాది మంది వలసలు పోతుంటే తమ పసిపిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర, ముసలోళ్ళ దగ్గర, గుడిసెల దగ్గర వదిలి జంటలు జంటలుగా నేషనల్ వెంబడి వలస పోతుంటే వలసలు ఆపాలని ఇవాళ మా ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తుంటే మా మీద పగబట్టిన చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఏం అన్యాయం చేసినా మీకు చంద్రశేఖరరావు? మేము నేను మా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడం మేము చేసిన అన్యాయమా? మీ పార్టీకి పోయినసారి పదమూడు సీట్లు ఇవ్వడం మేము చేసిన అన్యాయమా? ఏం అన్యాయం చేసామని ఇవాళ మా జిల్లాల ప్రాజెక్టును నడుపుకుంటున్నాం. ఈ పదేళ్లలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు పూర్తి చేసుకుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు పంచాయతీ ఎందుకు వస్తుండే? ఆనాడు నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు పోతిరెడ్డిపాడు పక్క నాలుగు వేల క్యూసెక్ నుంచి నలభై వేల క్యూసెక్లకు పెంచింది రాజశేఖర రెడ్డి గారికి ఊడిగం చేసింది. రాజశేఖర రెడ్డి చెప్పులు మోసి కృష్ణానది జలాలను రాయలసీమకు తరలించడానికి అనుమతించిన సన్నాసివి నువ్వు కాదా చంద్రశేఖరరావు?